జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం రోజు సింహరాశి వారు నాలుగు విధాలుగా శుభాలను అందుకుంటారు. ముఖ్యంగా ఈరోజు ఈ రాశి వారికి చర్చలు సానుకూలపడతాయి. మీటింగ్స్ వలన లాభం కలుగుతుంది. ఒకరి అభిప్రాయాలను మరొకరు తెలుసుకోవడానికి, ఒకరి టాలెంట్ని మరొకరు గుర్తించడానికి, భూములను పంచుకోవడం పట్ల చర్చలు జరపడానికి, ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలకు, ఒకరి మనసును మరొకరు అర్థం చేసుకోవడానికి, డబ్బులకు సంబంధించిన కీలకమైన వ్యవహారాల్లో ఓ కొలిక్కి రావడానికి, సామూహిక చర్చలకు, సమాజం గురించి ఆలోచనలు చేయడానికి, సహాయపూర్వకమైన చర్చలకు, ఇలాంటి వాటికన్నింటికీ ఈ రోజున ఉన్న కాలం చక్కగా కలిసి వస్తుంది. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇంతటి విలువైన కాలాన్ని చేతులారా పోగొట్టుకోకుండా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇద్దరి మధ్య లేదా అంతకంటే ఎక్కువ మందితో స్నేహపూర్వకమైన చర్చలు జరపడానికి ఈ రోజు యొక్క కాలం మీకు బేషుగ్గా కలిసి వస్తుంది. సింహరాశి వారికి ఈ గురువారం రోజు సమాజంలో చక్కటి గౌరవ మర్యాదలు లభిస్తాయి. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఉత్సాహంగా ఉంటారు. హుషారుగా పనులు చేస్తారు. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా ఒత్తిడి ఉన్నప్పటికీ ఆ స్ట్రెస్ని సులభంగా హ్యాండిల్ చేస్తారు. విద్యార్థులకు కూడా బాగుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. మొత్తం మీద ఈ గురువారం రోజు సింహరాశి వారికి కాలం అలా అలా గడిచిపోతుంది. ఈ గురువారం రోజు సింహరాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. కాలభైరవాష్టకాన్ని పారాయణం చేయండి. ఈ గురువారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి ద్వాదశి, నక్షత్రం అశ్విని నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం పెళ్లి చూపులకు, శుభకార్యాలకు, నిశ్చితార్థాలకు, వాహన కొనుగోళ్లకు మరియు గృహ ఆరంభాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ గురువారం రోజు మీరు చేసే పనులు విజయవంతం కావాలంటే వినాయకుడిని ఆరాధన చేసి దినచర్యను ప్రారంభం చేయాలి. మీ పనులు పూర్తయ్యాక సాయంత్రం ఒక కొబ్బరికాయను స్వామివారికి సమర్పించండి.
ఈ గురువారం రోజు ద్వాదశి తిథి వచ్చింది కాబట్టి ఎవరైతే ఈ రోజున బ్రాహ్మణులకు గోవును దానం చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈరోజు మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరించాలి. ఈ వారం లక్ష్మీదేవి ప్రీతిగా పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు అశ్విని నక్షత్రం వచ్చింది కాబట్టి అశ్విని స్తోత్రాలను పారాయణం చేసి పేదవారికి ఔషధాలను దానం చేస్తే ఎంతటి మొండి రోగం ఉన్నా సరే తొలగిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. ముఖ్యంగా జంట అవయవాలకు సంబంధించిన ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఈరోజు ప్రారంభం చేసి ప్రతిరోజు అశ్విని స్తోత్రాలను పారాయణం చేస్తూ ఉంటే అనారోగ్యం తగ్గుముఖం పడుతూ వస్తుంది. ఈ గురువారం రోజు కూడా ప్రతి ఒక్కరూ ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఉద్యోగంలో చక్కగా రాణించడానికి అలాగే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి ఈరోజు సాయంత్రం దత్తాత్రేయ స్వామివారిని పూజించండి. మీకు తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నాయా? డాక్టర్ని సంప్రదించినా కూడా ప్రయోజనం లేదా? అయితే ఇప్పుడు మేము చెప్పే ఈ సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేయండి. ఎవరైతే దత్తాత్రేయ స్వామివారి సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేస్తారో వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే దూరమవుతాయి. అలాగే మీరు చేసే వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల్లో కూడా చక్కగా రాణిస్తారు. ఇంతటి విలువైన సమాచారాన్ని ప్రతిరోజు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.